హాయ్, హలో, నమస్తే, welcome to Vijaya home and blogs. శ్రావణ మాసంలో వరలక్ష్మి వ్రతం వచ్చేస్తుంది కదండి. వరలక్ష్మి వ్రతం వచ్చిందంటే ఇంటికి వచ్చిన ముత్తైదులందరికీ వాయనం ఇస్తూ ఉంటాము. ఇప్పుడున్న జనరేషన్లో ఏంటంటే అందరూ కూడా ఎవరికి తోచిన వాళ్ళు ఇలాగ తాంబూలంలో పెట్టి ఇచ్చేస్తూ ఉన్నారు. అవన్నీ అవసరం లేదండి. మొదటి నుంచి మనం ఎలా అయితే తాంబూలం పెడుతున్నామో ఆ విధంగా పెడితే సరిపోతుంది. ఉండి మీరు చేసుకుంటే పర్వాలేదు, కానీ ఖచ్చితంగా అందరూ అలాగే పెట్టాలని ఏం లేదు. అసలు ముత్తైదువులకి తాంబూలం ఎలా ఇవ్వాలనేది ఈరోజు వీడియోలో చూపిస్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా అయితే మనం తాంబూలంలో బ్లౌజ్ పీస్ పెడతాం కదండి. ఆ బ్లౌజ్ పీస్తో పాటు తమలపాకులు పెడతామన్నమాట. ఎప్పుడు మనం తాంబూలంలో తమలపాకులు పెట్టినా మూడు ఆకులు పెట్టాలండి, రెండు కానీ ఒకటి కానీ పెట్టకూడదనమాట. తర్వాత దాంట్లో రెండు ఒక్క పలుకులు, ఒక రూపాయి కాయిన్ పెట్టాను. అలాగే ఏవైనా రెండు పళ్ళు తీసుకోవాలండి. ఒక్క పండు ఎప్పుడూ పెట్టకూడదనమాట తాంబూలంలో, రెండు పళ్ళు మాత్రం పెట్టాలి. అవి అరటి పళ్ళు అవనివ్వండి, ఏవైనా సరే. నా దగ్గర జామ పళ్ళు ఉన్నాయి కాబట్టి ఇవి చూపించాను. అసలైతే మనం తాంబూలంలో అరటి పళ్ళే పెడతామండి. తర్వాత నానబెట్టిన శనగలు వరలక్ష్మి వ్రతంలో ఖచ్చితంగా తాంబూలంలో పెడతాము. వాటితో పాటుగా కొన్ని పువ్వులు, పసుపు, కుంకుమ ప్యాకెట్లు. నేనైతే ఈ ప్యాకెట్స్ కూడా కొన్నవి వాడట్లేదండి. ఇంట్లో మనం వాడడానికి దేవుడి దగ్గర పెట్టుకుంటాం కదా, అవి కూడా ముత్తైదువులకి ఇవ్వడానికి ఇలాగ చిన్న చిన్న ప్యాకింగ్ చేసి పెట్టుకున్నాను అనమాట. ఇవి వాళ్ళు పక్కకు పడేయకుండా వాడుకునేటట్టుగా పెట్టుకున్నాను. తర్వాత కొన్ని గాజులు పెట్టానండి. మనం శక్తి కొలది నాలుగు పెడతారా, ఆరు పెడతారా, డజన్ పెడతారా అనేది మీ ఇష్టం. ముత్తైదువులు ఇంటికి రాగానే చక్కగా వాళ్ళకి కాళ్ళ నిండా పసుపు రాయాలండి. తర్వాత గంధం పెట్టి కుంకుమ బొట్టు పెట్టిన తర్వాత కొద్దిగా తాడుకు పెట్టుకోవడానికి పసుపు కూడా ఇవ్వాలి. తర్వాత అక్షింతలు తీసుకుని అమ్మవారికి వాళ్ళు అక్షింతలు కాళ్ళ దగ్గర వేసి దండం పెట్టుకుంటారు కదా. తర్వాత ఈ తాంబూలం ఇచ్చినప్పుడు మనం కూడా అక్షింతలు వేయించుకుని అమ్మవారి స్వరూపం కింద కొలుచుకుంటూ తాంబూలం ఇచ్చి వాళ్ళ పాదాలకి నమస్కరించి ఆశీర్వాదం తీసుకోవాలి. అసలు మొదటి నుంచి తాంబూలం ఇచ్చే పద్ధతి అయితే ఇదేనండి. మామూలుగా మనం ఇవి మాత్రమే ఇస్తూ ఉంటాం అనమాట. మీ దగ్గర కలిగి మీరు ఇవ్వగలను అంటే చీర కూడా పెట్టుకోవచ్చండి. ఇంకా ఏంటంటే అలంకార వస్తువులు, ఆడవాళ్ళకి అలంకారానికి ఉపయోగపడే వస్తువులు ఏవైనా మేము ఇచ్చుకోగలము అనుకుంటే తప్పకుండా ఇచ్చుకోండి. మామూలుగా అయితే నేను ముందు చూపించిన ఇంతవరకు ఇస్తే సరిపోతుందండి. లేదు మేము ఇంకా ఇవ్వాలనుకుంటున్నామంటే రోజు ఆడవాళ్ళు అలంకారానికి ఉపయోగపడే వస్తువులు ఉంటాయి కదండి. ఇక్కడ నేను చూపించినట్టు చెవులకు పెట్టుకునే దుద్దులు కానివ్వండి, రబ్బర్ బ్యాండ్స్ కానివ్వండి, లేదంటే ఇలాంటి క్లిప్స్ కానివ్వండి, నెయిల్ పాలిష్ అని, గోరింటాకు కోన్ కానీ, లేదంటే ఆకు గోరింటాకు దొరికితే చక్కగా ఆకు గోరింటాకు, ఇవన్నీ సౌభాగ్యానికి గుర్తే కాబట్టి మీ దగ్గర ఇవ్వగలను అనుకుంటే ఇలాంటివన్నీ ఇచ్చుకోండి. వేరే ఈ రోజు తీసుకుని పక్కన పడేసేవి కాకుండా ఇవేంటంటే రోజు వాళ్ళందరూ ఉపయోగించుకుంటారు కాబట్టి వాళ్ళకి ఈ విధంగా ఉపయోగపడతాయి కాబట్టి ఇవి ఇచ్చుకోవచ్చండి. వీటితో పాటుగా స్టిక్కర్ ప్యాకెట్స్ కానీ ఇలాంటివి కూడా మీరు పెట్టుకోవచ్చు అనమాట.
నేను ఇవన్నీ ఏమి ఇవ్వను కానీ మామూలుగా తాంబూలం పెడతానండి. దాంతోపాటుగా గోరింటాకు కోన్ కానీ స్టిక్కర్ ప్యాకెట్ కానీ పెడతానమాట. గోరింటాకు ఏంటంటే సౌభాగ్యానికి గుర్తు కాబట్టి అది ఇవ్వడం చాలా మంచిదని నా ఉద్దేశం. అందుకని ఖచ్చితంగా ప్రతి సంవత్సరం గోరింటాకు కోన్ అయితే పెడతాను తాంబూలంలో. ఇలా బ్లౌజ్ పీస్తో పాటు చీర కూడా పెడతానంటే పెట్టుకోవచ్చండి. శక్తి కలిగిన వాళ్ళు ఎన్నైనా ఇచ్చుకోవచ్చు. ఒకవేళ బ్లౌజ్ పీస్ కూడా నేను పెట్టలేను అనుకుంటే నార్మల్గా తాంబూలం ఇచ్చేసేయండి. అంటే తమలపాకులు, అరటిపళ్ళు, శనగలు, గాజులు, పసుపు, కుంకుమ ఇలా ఇవి ఇచ్చుకుంటే సరిపోతుందండి. మన శక్తి కొలది లోటు అనేది లేకుండా చక్కగా తాంబూలం ఇచ్చి మనస్ఫూర్తిగా అక్షింతలు వేయించుకుంటే సరిపోతుంది. ఎందుకంటే ఈ రోజుల్లో వరలక్ష్మి వ్రతంలో తాంబూలం ఇచ్చినప్పుడు చాలామంది రిటర్న్ గిఫ్ట్స్ అని అవని ఇవని ఇస్తూ ఉన్నారండి. మనం ఏంటంటే వాళ్ళ దగ్గర తీసుకుంటాం కదా, మనం ఇవ్వట్లేదని మనసులో ఒక బాధ ఉండిపోతుంది. అలాంటిది ఏం పెట్టుకోవద్దండి. మనం మొదటి నుంచి తాంబూలం అందరికీ ఎలా ఇస్తున్నామో అదే విధంగా ఇస్తున్నాము. కొత్తగా ఏదో రిటర్న్ గిఫ్ట్స్ ఇవ్వాలన్నా ఇదైతే ఏం లేదు. తాంబూలాన్ని తాంబూలంలాగా ఇస్తే సరిపోతుందని నా ఉద్దేశం. ఎవరికైనా తప్పుగా అనిపించుంటే క్షమించండి. నేను చెప్పింది కరెక్ట్ అనిపిస్తే ఒక లైక్ చేయండి. మీకు తెలిసిన వాళ్ళందరికీ కూడా ఈ వీడియోని షేర్ చేయండి. ఇలాంటి మరికొన్ని మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. Thank you.